రాముకి రహీంకి ఒకేలాంటి కెమికల్స్ వాడారు, బట్ పద్మాకర్కి మాత్రం డిఫరెంట్ కెమికల్ వాడారని అనుమానం వస్తుంది. ఎందుకంటే పద్మాకర్కి వాడింది FCD-1. ఈ వ్యవహారానికి మోహన్ కేసుకి సంబంధం ఉందేమో అన్న కోణంలో దర్యాప్తు చేస్తుంది కవిత. వీళ్ళ చావుకి ఏదో కారణం ఉంది అని, బలమైన నెట్వర్క్ ఉంది అని ఆలోచిస్తుంది. అలాగే ఆ డాక్టర్ కరీం ఎవరో కనిపెడితే అన్నీ తెలుస్తాయి అని ఆలోచిస్తుంది కవిత. కంటిన్యూస్గా రెండు కేసుల గురించి విచారిస్తున్న కవితకి ఒక ఐడియా వస్తుంది. డాక్టర్ కరీం పేరుతో హైదరాబాద్లో ఉన్న అందరి డాక్టర్స్ లిస్ట్ తీస్తుంది. ఆ లిస్ట్ని తన టీంతో వాళ్ళ రికార్డ్స్ చేసి చెక్ చేసి మొత్తం ఎవరైతే సస్పెక్ట్ అనిపించారో అలాంటి వాళ్ళని మాత్రమే సెలెక్ట్ చేయమని చెప్తుంది. అలా వచ్చిన వాళ్ళ లిస్ట్లో ఉన్న వాళ్ళ బ్యాక్గ్రౌండ్ చెక్ చేయగా వారిలో ఒక వ్యక్తి SA Abdul Karim అని, అతను ఒక ఫేక్ డాక్టర్ అని తెలుస్తుంది. అతను ఇంతకుముందు పద్మాకర్ దగ్గర సంకల్ప్ హాస్పిటల్లో పనిచేశాడని తెలుస్తుంది. అతని వారెంట్ తీసుకుని అరెస్ట్ చేస్తాడు. అతని స్టేషన్లో విచారిస్తే తప్పును ఒప్పుకుంటాడు. కానీ కెమికల్స్, మందులు, beauty సీరమ్స్ వివరాలు తెలియవని చెప్పి, పద్మ ఎవరో తెలియదని చెప్పి గోలగోల చేసి ఏడుస్తాడు. మరి నీ మొబైల్ నంబర్ పద్మ దగ్గర సీక్రెట్గా ఎందుకుంది, మీ మధ్య ఎందుకు అన్ని కన్వర్సేషన్స్ జరిగాయి అని నిలదీస్తుంది కవిత. అల్లా తోడు నాకేమీ తెలియదు, నేను కేవలం ఫేక్ సర్టిఫికేట్ సంపాదించిన డాక్టర్ని అయ్యాను అంతే తప్ప నాకేం తెలియదు అని చెప్పి ఏడుస్తుంటాడు. కానీ ఆ పద్మ ఎవరో తెలియదు అంటాడు. పోలీసులు వాళ్ళ స్టైల్లో విచారిస్తుంటే అప్పుడు ఆ బాధలో ఒక విషయం గుర్తుకొస్తుంది. మేడం, ఆ సిమ్ కార్డ్ నాదే, కానీ అది ఒకసారి మొబైల్ నుంచి మిస్ అయింది, హాస్పిటల్ ఎక్కడో పెట్టేశాను అనుకుని దాని గురించి మర్చిపోయాను అని చెప్తాడు. దాన్ని బ్లాక్ చేయడం కూడా మర్చిపోయానని చెప్తాడు. ఈ రెండు కేసులకు సంబంధించిన వ్యక్తులు ఎవరో ఆ హాస్పిటల్లో ఉన్నారు అనుకుని ఇతని సిమ్ కార్డు దొంగిలించిన వాడు అలాగే ఈ హత్యలకు సంబంధించిన వాడు ఒక్కడే ఉంటాడని చెప్పి, అది నిజమో కాదో తెలియాలంటే ఎప్పటి నుంచి సిమ్ కనిపించట్లేదో అప్పటి నుంచి ఫుటేజ్ చెక్ చేయమని చెప్తారు. తన టీం సేకరించిన సీసీటీవీ ఫుటేజ్లో క్యాప్ పెట్టుకున్న వ్యక్తి ఒక మాస్క్ పెట్టుకున్న వ్యక్తికి హాస్పిటల్ పార్కింగ్ ఏరియాలో ఉండమని చెప్పి హాస్పిటల్లోకి ఎంటర్ అవుతాడు. తీరా చూస్తే ఆ క్యాప్ పెట్టుకున్న వ్యక్తి వంశీ సంకల్ప్ హాస్పిటల్స్ వార్డ్స్ దగ్గర కనిపిస్తాడు. సో కరీం దగ్గర సిమ్ కార్డు కూడా వంశీ కొట్టేశాడని, ప్రమోద్ని తన అసిస్టెంట్గా పెట్టుకుని ఇదంతా నడుపుతున్నాడని చెప్పి కవిత నిర్ధారించుకుంటుంది. ప్రమోద్ని వెంబడించి ట్రాప్ చేసే లోపు ఇతను వాళ్ళ రెడ్ రూమ్ V6 సెంటర్కి ఒక రెడ్ బటన్ నొక్కి వచ్చిన ఫైర్ ద్వారా తగలబెట్టేస్తారు మొత్తం. ఇతను తప్పించుకుంటాడు. కవిత అండ్ టీం మంటలు ఆర్పి 50% రికవరీ దానిలో కెమికల్స్ తెచ్చేస్తారు. ఇద్దరు సబ్జెక్ట్స్లో ఒకరిని కాపాడుతారు, పాపం ఒకతను చనిపోతాడు.
వంశీ బాస్గా ఉన్న వీడియోస్ మిగిలిన సబ్జెక్ట్స్పై హిప్నటైజం చేయడం, ప్రయోగాలు చేయడం, రాముపై వంశీ హిప్నటైజం చేయడం అన్నీ కనబడతాయి. అలాగే కొంతమందిని ఆడవాళ్ళ దగ్గర పెట్టి బ్లాక్మెయిల్ చేయడం లాంటివి కూడా కనిపిస్తాయి. ఇంకా కొన్ని ఫుటేజీలు కాలిపోతాయి. ఈ ఫుటేజ్ని investigation ల్యాబ్లో ప్లే చేస్తున్నప్పుడు అక్కడికి వచ్చిన మధు మొత్తం చూసేస్తుంది వెనకాల నుంచి. వెంటనే తనకి పట్టరాని కోపం వచ్చేస్తుంది. వంశీ ఇలాంటి వాడా అని చెప్పి షాక్ అవుతుంది. ఎందుకంటే తన భర్త చనిపోవడానికి కూడా కారణం వంశీ అని, యాక్సిడెంట్ చేయించాడని చెప్పి క్లియర్గా కనిపిస్తుంది. సో అతనిపై దాడి చేయడానికి ఫాస్ట్గా హాస్పిటల్కి వెళ్ళిపోతుంది. కవిత కూడా వెంటనే వెళుతుంది. బట్ దాడి చేసే లోపల కవిత ఆపుతుంది. రిలాక్స్గా ఉండు, ఆవేశపడద్దని చెప్తుంది. ఆ రోజంతా ఇదే ఆలోచిస్తుంది మధు. లోకంలో అందరూ మాస్క్ వేసుకుని ఉన్నారని, ఎవరిని నమ్మకూడదని చెప్పి తెగ ఏడుస్తుంది. తనపై ఇంత పగ ఎందుకు పెట్టుకున్నాడు అని తెగ బాధపడిపోతుంది. కవిత investigation లో కొలిమేరు వెళ్ళి వంశీ గురించి తెలుసుకోమని తన టీంను పంపిస్తుంది. వంశీ మధుని ఇష్టపడ్డాడని, కానీ తనని కాదని వెళ్ళిపోవడంతో కోపంతో పగ పెంచుకున్నాడని వాళ్ళ ఫ్రెండ్స్ చెప్తారు. ఇంకా చాలా విషయాలు చెప్తారు వాళ్ళ టీం. విషయాలన్నింటినీ కవిత మధు దగ్గర ప్రస్తావిస్తే, అవును కానీ అంత చిన్న విషయాన్ని పగగా మార్చుకున్నాడు, అందుకనే తన మేనల్లుడైన కృష్ణని కూడా నాపై పగ తీర్చుకోవడం కోసం దివ్యపై ఉసిగొలిపాడా అని చెప్పి అనుకుని కృష్ణపై కూడా case పెడుతుంది మధు. కవిత టీం కృష్ణ కోసం అలాగే వంశీ అసిస్టెంట్ ప్రమోద్ కోసం గాలిస్తూ ఉంటారు. case ఒక కొలిక్కి వచ్చిందని ఈ విషయాలన్నీ తన police బాస్కి నివేదిక ఇస్తుంది కవిత. ఆయన కవితకి బాస్లా కాకుండా ఒక గురువుగా గైడ్ చేస్తూ ఉంటాడు. ఆయన తనను మెచ్చుకుంటాడు. మనం ఎప్పుడూ case అన్ని వైపులా నుంచి చూడాలి, ఎప్పుడైనా ఆధారాలు పక్కగా చాలా తేలిగ్గా దొరికేసాయి అంటే ఆ case మనల్ని తప్పుదో పట్టిస్తుందని అర్థం. నాకు తెలిసి నువ్వు అన్నీ క్షుణ్ణంగా పరిశీలించి సాల్వ్ చేసి ఉంటావు మెచ్చుకుంటాడు ఆ బాస్. తనలో తను ఆలోచించుకుంటూ ఉంటుంది. అక్కడి నుంచి వచ్చేసాక ఒక విషయం గుర్తుకొస్తుంది తనకి. వంశీ ముఖం అన్ని వీడియోస్లో ఎందుకంత స్పష్టంగా ఉంది, హాస్పిటల్ పార్కింగ్ ఏరియాలో కూడా ఎందుకంత స్పష్టంగా కనిపించింది, ఎవరైనా ఒకరు చనిపోతుంటే ఆనందిస్తూ తనని తాను వీడియో తీసుకోరు కదా, మరి వంశీ ఎందుకు తాను మధు భర్త కారు ప్రమాదాన్ని ట్యాబ్లో చూస్తూ ఆనందించి ఆ వీడియోని రికార్డు చేసుకున్నాను? ఇలాంటి ప్రశ్నలు వచ్చి వాళ్ళ టీంని అడుగుతారు. వాళ్ళు రకరకాలుగా స్పందిస్తారు. అది కేవలం యాదృచ్ఛికం అని కొందరు, అలా వీడియో తీసుకోవడానికి పైశాచిక ఆనందం అని కొందరు చెప్తారు. కానీ కవితకి ఎవరో కావాలని వంశీని ఇరికించారేమో అని కూడా అనిపిస్తుంది. ఎందుకంటే అతని నడక, హావభావాలు ఏదో ఎవరో చెప్తే చేసినట్టుగా ఉన్నా, అంతేగాని సహజంగా లేవు అని ఆలోచిస్తుంది. మళ్ళీ ఆ బిల్డింగ్లో కాలిపోయిన దొరికిన డిస్క్లని, ల్యాప్టాప్ వేస్ట్ని తెప్పించి వెతికిస్తుంది. చాలా కాలిపోయిన ల్యాప్టాప్లో ఒక డిస్క్ దొరుకుతుంది. దాన్ని అడ్వాన్స్ టెక్నాలజీతో రికవరీ చేస్తే ఏదైనా దొరకచ్చు అని చెప్పి దాన్ని తన టీంలోని ఒక కానిస్టేబుల్కి ఇచ్చి ముంబైలో ఒక ప్రైవేట్ టెక్నీషియన్ దగ్గరకు పంపిస్తుంది. ఎందుకంటే ఆ టెక్నాలజీ వాళ్ళ దగ్గర లేదు కాబట్టి. అలాగే వంశీ జబ్బు కోసం అతను జాయిన్ అయిన హాస్పిటల్ పేరు చెప్పి ఎంక్వైరీ చేయమంటుంది.
వంశీ మేనల్లుడు కృష్ణ కూడా అనుకోకుండా ఇరుక్కున్నాడా అని చెప్పి అనుమానిస్తుంది. ఇంతలో పద్మాకర్ని చంపడానికి వెళ్ళిన ఫస్ట్ సబ్జెక్టుకు యాక్సిడెంట్ అయి చనిపోయాడని వాళ్ళకి దొరికిన సీసీటీవీ ఫుటేజ్ దొరుకుతుంది. వాళ్ళ టీమ్మేట్ రాము యొక్క పోస్ట్ మార్టం రిపోర్ట్ తీసుకొస్తారు. అందులో రాముని ఎవరో కాళ్ళ దగ్గర సన్నని సూదితో టాక్సిసిటీ ఎక్కువ ఉన్న పాయిజన్ షాట్ని ఇచ్చేశారని తెలుసు. అప్పటికే ఇంజెక్షన్ ఉన్న చెయ్యి బాబుతో పెళ్ళిలాట్లో రాముకి గుచ్చుకోవడం వల్ల ఆర్గాన్స్ డ్యామేజ్ అయ్యాయి. వీక్ బాడీ అవ్వడం వల్ల ఆ విషయానికి తన బాడీ సహకరించలేదని కవితకి తెలుసు. అందుకు కాలిపై సూదితో గుచ్చిన ప్రాంతాన్ని పోస్ట్ మార్టం వాళ్ళు రౌండ్గా మార్క్ చేసి ఫోటో పంపిస్తారు. వెంటనే ఎవరు రాముని చంపారో సీసీటీవీ ఫుటేజ్ ఏమైనా దొరుకుతుందేమో అని మళ్ళీ సెర్చ్ చేయమని తన టీం చెప్తుంది కవిత. ఇంతలో మరో టీం పద్మాకర్ దూకిన 6వ ఫ్లోర్ రూమ్స్ అన్నింటినీ గాలిస్తుంది. ఎందుకంటే అప్పటికే ఫుటేజ్ డిలీట్ చేసేశారు కాబట్టి. నర్స్ కూడా వీళ్ళ వెంటనే ఉంటుంది. నర్స్ చెప్పిన దాన్ని బట్టి సీన్ రీక్రియేట్ చేస్తారు. అప్పుడు కవితకి ఒక విషయం అర్థమవుతుంది. పద్మాకర్ తన డాక్టర్ కోట్ విప్పి తన రూమ్లో పెట్టి తిన్నగా 700 ఫీట్ దూరంలో ఉన్న బాల్కనీ దగ్గరికి ఎందుకు వెళ్ళాలి, దగ్గరలో 100 ఫీట్స్ దగ్గరలో ఉన్న కిటికీ దగ్గర ఎందుకు వెళ్ళలేదు అని ఆలోచిస్తుంది. అలాగే నర్స్ చెప్పిన దాని ప్రకారం అతను నవ్వుకుంటూ ఎందుకున్నాడు, ఎవరో ఇన్స్ట్రక్షన్స్ ఇస్తున్నట్లు ఎందుకలా చేశాడు. వెంటనే తనకు ఒక ఐడియా వస్తుంది. ఏదైనా చిన్న ఆడియో డివైస్ ద్వారా వీళ్ళకి డైరెక్షన్ ఇస్తున్నారేమో అని వెంటనే వాళ్ళ టీంని రాముకి బాబుకి ఫైట్ జరిగినప్పుడు సీసీటీవీ ఫుటేజ్లో ఏదైనా చిన్న వస్తువు జారిపడిపోయిందని చూడమంటారు. అలాగే పద్మాకర్ చనిపోయిన చోట సేకరించిన అన్ని వస్తువుల్ని పరిశీలిస్తుంది. తన టీమ్మేట్ రాము ఫుటేజ్ తీసుకుని ల్యాప్టాప్లో చూపిస్తారు. అందులో ఏమీ కనబడదు. కానీ పద్మాకర్ వస్తువుల్లో ఒక మైక్రో ఆడియో డివైస్ కనిపిస్తుంది. కాబట్టి దీన్ని ఉపయోగించి పద్మాకర్ ఎలా చనిపోవాలి చెప్పారన్నమాట అని అనుకుంటుంది. వాళ్ళ టీం రాముకి ఎవరు పాయిజన్ షాట్ ఇచ్చారో చుట్టుపక్కల ఉన్న అన్ని ఫుటేజ్ చూస్తారు కానీ ఏమీ కనిపించదు. అదే విషయాన్ని కవితకి చెప్తారు. కవిత మళ్ళీ ఆ ఫుటేజ్ని చూస్తూ ఉంటే దూరంగా ఎవరో ఇద్దరు కపుల్స్ వీడియో రికార్డ్ చేసుకుంటుంటారు. సో ఆ వీడియో రికార్డ్ చేసుకున్న వాళ్ళని తన టీంతో ఈ కపుల్స్ ఆ రోజు లేదా అంతకుముందు ఎప్పుడు ఓపీ డెస్క్ దగ్గరికి వెళ్ళి వాయించుకున్నారో ఆ ఫుటేజ్ సేకరించి వాళ్ళ ద్వారా తెలుసుకోండి. ఇంతలో వాళ్ళ investigation ల్యాబ్కి వెళ్ళి డాక్టర్స్ని కలుస్తుంది. వాళ్ళు రాము మొదటి సబ్జెక్ట్ యువకుని ఒంట్లో ఆక్సిటోసిన్ అలాగే ఇండియాలో బ్యాన్ చేసిన యాంటీట్యూసివ్ ఉన్నాయని, వీటి వల్ల ఒక్కసారి వాళ్ళకి టాస్కులు ఇస్తే అవి కంప్లీట్ అయ్యేదాకా అదే మోడ్లో ఉంటారని, ఏదైనా బలమైన షాక్ లేదా గాయం అయితే మెలకువలోకి వస్తారని చెప్తారు. పద్మాకర్ ఒంట్లో FCD-1 అనే డిఫరెంట్ హిప్నోటైజ్ డ్రగ్ ఉంది అని, అది ఇచ్చిన తరువాత స్టెప్ బై స్టెప్ చెప్తేనే వాళ్ళు దానికి రెస్పాండ్ అవుతారని, అందుకే రామ్ హాస్పిటల్లో అలా బిహేవ్ చేశాడు. పైగా అతనికి ఎటువంటి మైక్రో ఆడియో డివైస్ లేదు, కానీ పద్మాకర్ కంటిన్యూస్గా డైరెక్షన్ ఇవ్వడం కోసం ఆడియో డివైస్ చెవిలో పెట్టారు అనుకుంటుంది. కానీ ఎందుకు పద్మాకర్కి మాత్రమే ఈ డ్రగ్ ఇచ్చారని చాలా ఆలోచిస్తుంది. అప్పుడు తనకు ఒక విషయం తెలుస్తుంది.
మిగిలిన ఇద్దరు వంశీ వాళ్ళ ల్యాబ్లో ఉన్నారు. కానీ పద్మాకర్ మాత్రం స్టాఫ్ సెక్షన్ తన రూమ్లో ఉన్నాడు. అంటే ఇక్కడ ఉన్నప్పుడే తనకి తాను చనిపోయేలా ఎవరో ఇంజెక్షన్ ఇచ్చారు. కానీ మన దగ్గర ఫుటేజ్ లేదు. డైరెక్షన్స్ ఇవ్వాలి అంటే ఇచ్చే వాళ్ళకి తన సబ్జెక్ట్ యొక్క వ్యూ తెలియాలి. అంటే ఆ ఫ్లోర్లో సీసీ కెమెరాని యూజ్ చేయాలి. సో ఎవరు సీసీ కెమెరా యూజ్ చేశారని తన క్లూస్ టీమ్కి హాస్పిటల్ సీసీటీవీ కంట్రోల్ రూమ్ని ఎవరు ఫుటేజ్ చూసారో తెలుసుకోమంటుంది. కవితకు అప్పచెప్పిన రెండు కేసులు కొలిక్కి వచ్చేస్తాయి. తన టీమ్స్ తెచ్చిన సాక్ష్యాలు, ఫుటేజీలు, అలాగే ముంబై నుంచి వచ్చిన డిస్క్లో వీడియోలు వల్ల కూడా కేసుకి బలమైన సాక్ష్యం వస్తాయి. అలాగే మధు వాళ్ళ చిన్నప్పుడు స్కూల్ రికార్డ్స్, పెళ్ళి అవ్వడం వాటి విషయాలు కూడా తెలుస్తాయి. మరోవైపు హాస్పిటల్లో మగతలో ఉండి నీరసంగా ఉన్న వంశీ దగ్గర కూర్చుని కవిత మాట్లాడుతుంది. ఎన్నాళ్ళు నటిస్తావు నటించు, నువ్వు ఎవరో నీ నెట్వర్క్ ఏంటో అన్నీ బయటకు తీసే టైం వచ్చేసింది నవ్వుతూ రెస్ట్ తీసుకో అని చెప్పి వచ్చేసింది. ఇదంతా ప్రమోద్ మాస్క్ వేసుకుని విండో నుంచి చూస్తూ ఉంటాడు. ఆ విషయం కవితకు తెలుసు, బట్ తెలియనట్టుగా నటిస్తుంది. వెంటనే తన టీమ్స్ అన్నింటినీ అలర్ట్ చేసి ఎట్టి పరిస్థితుల్లో వాడు తప్పించుకోకూడదు. అలాగే ప్రమోద్ మనం కనిపెట్టలేదు అనుకుని హాస్పిటల్ని మాస్క్ వేసుకుని మారువేషంలో ఒక పేషెంట్గా తిరుగుతున్నాడు. అతనిపై నిఘా ఉంచిన మన మఫ్టీ పోలీసులకి అతన్ని అరెస్ట్ చేయమని చెప్పండి అంటుంది. ఇంతలో బాబు హాస్పిటల్ షిఫ్ట్ ముగించుకుని తన ఇంటికి చేరుకుని దిగాలుగా కూర్చుని ఉంటాడు. ఒక ట్యాబ్ తీసుకుని కృష్ణను చూస్తూ బాధపడుతూ ఉంటాడు. మొత్తానికి వంశీని ఆడించి వెనక ఉండి నడిపించిన వ్యక్తి అతి కష్టం మీద చేసి చేసి పారిపోతుంటే కాలుపై షూట్ చేసి పట్టుకుంటారు. ఎస్, వంశీని ఆడించి నడిపించేది వేరే వ్యక్తి, వంశీ కాదు. అలాగే ప్రమోద్ని కూడా హాస్పిటల్ అదుపులోకి తీసుకుంటారు. అప్పుడే అతనితో ప్రమోద్తో investigation పూర్తి చేసుకుని వస్తుంది కవిత. పద్మ అలియాస్ నీరజ కేసులో సురేష్ని కూడా అడిగి తెలుసుకుని సురేష్ని పట్టుకున్నామని ఫోన్ చేసి ఫార్మాలిటీస్ కంప్లీట్ చేయాలని పద్మని రప్పించడానికి ఫోన్ చేసింది కవిత. అసలు వ్యక్తి గాయాలతో చైన్స్ వేసి ఉంటాడు. పోలీసులు కొట్టిన దెబ్బలకి ప్రమోద్ వేరే సెల్లో అరుస్తూ ఉంటాడు. అప్పటికి అక్కడికి చేరుకున్న కవిత పై ఆఫీసర్ బాస్ వచ్చి చూస్తాడు. కవితని కలిసి కేసులో ఏంటి ప్రాబ్లం, ఏంటి హడావుడి, నువ్వు ఎప్పుడో కంప్లీట్ చేసావన్నావు కదా, అంటే వంశీ నిర్దోష, అయితే అసలు వెనక ఉన్నది ఎవరు అని నిలదీస్తాడు. నేను దొరికిన వీడియో సాక్ష్యాల ద్వారా వంశీ ఇదంతా చేశాడు అనుకున్నాను, కానీ మీరు నాకు ఇచ్చిన సలహా వల్ల నేను అలర్ట్ అయ్యి తర్వాత నేను కేసును మళ్ళీ రీఇన్వెస్టిగేషన్ చేయించాను అని వాళ్ళ టీమ్స్తో చేసిన investigation విషయాన్ని ఒక్కొక్క విషయాన్ని మొత్తం చెప్తూ ఉంటుంది.
ఇంతలో అక్కడికి వచ్చిన మధు చూసి, వంశీ అంతటికీ కారణం అని వీడియోస్లో ప్రూఫ్స్ ఉన్నాయి, ఎవరు ఎలా చనిపోయారో మీకు తెలుసు, కానీ ఇంకా మీరు ఎవరినో పట్టుకోవాలని ఎందుకు పరుగులు తీస్తున్నారు? నన్ను ఓదార్చడానికే కేసు క్లోజ్ అని చెప్పారా? అయినా చిన్నప్పటి విషయాలు ఆల్రెడీ వంశీ కోసం వెళ్ళినప్పుడు investigation చేశారు కదా, మళ్ళీ నా రికార్డ్స్ నా లైఫ్ గురించి ఎందుకు investigation చేశారు? నాకేదో అనుమానంగా ఉంది అంటుంది భయంగా మధు. రా మధు, నీకన్నీ తర్వాత చెప్దాం అనుకున్నాను, పర్లేదులే విని తెలుసుకో, నువ్వు భయపడడానికి అనుమానపడడానికి ఏమీ లేదు అని చెప్పి, సార్ మీరు పర్మిషన్ ఇస్తే తనని కూడా ఉండనిస్తాను అంటుంది. ఓకే క్యారీ అని అంటాడు ఆఫీసర్. ఈ విషయాలన్నిటికీ కారణం అని నిట్టూర్చి మధు వైపు చూసి, వంశీ కాదు, అతను ఒక అమాయకుడు, ఒక బొమ్మ. అసలు ఆడించింది ప్రమోద్ని తన వెంట తిప్పుకుంది, వెనక నుండి నడిపించింది కరీం బాబా అలియాస్ బాబు అని చెప్తూ మధు పెద్ద కళ్ళు చేసిన షాక్ అవుతుంది. అప్పుడు మధుకి బాబు అసలు పేరు కరీం బాబా అని బాబుని పిలిచేవాళ్ళం అని గుర్తుకు వస్తుంది. అంటే అదెలా అని అడుగుతుంది మధు ఇంకా నమ్మకం కుదరక. నీకు గుర్తుందా వంశీ నువ్వు పెళ్లి చేసుకుని వెళ్ళిపోయావని నీకై పగతో ఇదంతా చేశాడని అనగానే, అవును ఇప్పటిదాకా అదే కదా అనుకున్నావు అంటుంది. బాగా గుర్తు తెచ్చుకో, నీ పెళ్ళికి ముందు ఏం జరిగిందో అనగానే వంశీ తనకి ప్రపోజ్ చేసిన విషయం గుర్తుకొస్తుంది. అప్పుడు వంశీ ప్రపోజ్ చేయగానే నువ్వు నాకంటే చిన్న అని, నువ్వు నా ఫ్రెండ్ తప్ప నేను ఎప్పుడూ వేరే విధంగా చూడలేదని చెప్పు. వంశీ బతిమలాడుతూ ఉంటాడు. ఆఖరికి చిరాకు పడి వెళ్ళిపోతుంది మధు. అప్పుడు వంశీ తరపు మాట్లాడడానికి వచ్చినట్టుగా వచ్చి బాబు వచ్చి అడుగుతాడు, ఒప్పుకోవచ్చు కదా అని. వాడు నాకంటే చిన్న, పైగా నాకు మీ ఇద్దరూ మంచి ఫ్రెండ్స్ అంతే అంటుంది. ఏంటి ఇలా అంటావు, కొన్ని వాడు లవ్ పక్కన పెట్టు, నువ్వంటే నాకు ఎప్పటి నుంచో ఒక ఇది అని కొన్ని రకాల అసభ్యకరమైన పదాలు వాడతాడు. దానికి మధుకి చిరాకు వచ్చి, ఛీ నువ్వు ఇంత ఎదవని తెలియక ఫ్రెండ్షిప్ చేశావు, ఇన్నాళ్ళు నువ్వు నన్ను అలా చూసావంటేనే నాకు ఒళ్ళంతా కంపరంగా ఉంది అని తిడుతుంది. దొరకనంత వరకు ప్రతిదీ పత్తితే, నువ్వు నీ కాలేజీలో ఎన్ని తిరుగులు తిరిగావు ఎవరికి తెలుసు, కాబట్టి ఒప్పుకో అని తన రెండు చేతులతో ఫేస్ పట్టుకోబోతాడు. వెంటనే చాచి మీద కొడుతుంది, అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. కానీ ఇదంతా తెలియని వంశీ బాబు రాగానే ఏమైందిరా అని అడుగుతాడు. అదేదో పెద్ద అందగత ఫీల్ అయిపోతుంది. నీ తరపున గట్టిగా మాట్లాడితే చంప మీద కొట్టేసిందని రుద్దుకుంటాడు. అలాగే చాలాసార్లు తన నవ్వుతూ చాలా రోత పుట్టించేలా చూస్తాడు. అప్పుడప్పుడు డైలాగ్స్ వేస్తూ ఉండేవాడు. వంశీని పెళ్ళికి కలవడానికి వచ్చినప్పుడు కూడా బాబుతో తిరగొద్దు అన్నట్టు హెచ్చరించి వెళ్ళిపోతుంది. కానీ బాబు నీ తరపున మాట్లాడితే నన్ను తిడుతుంది ఏంట్రా అంటాడు.
చివరిగా పెళ్లి చేసుకుని కారులో వెళ్ళినప్పుడు వంశీని చూస్తే పక్కనే ఉన్న బాబు మళ్ళీ నవ్వుతూ చాలా చిరాగ్గా చూస్తాడు. వెంటనే కారు విండో క్లోజ్ చేసి వెళ్ళిపోతుంది మధు. ఈ విషయాలన్నీ గుర్తుకొస్తాయి తనకి. నాకు గుర్తు వచ్చింది, అతను పెద్దవాడు అయ్యాడు, మెచ్యూరిటీతో ఉంటాడు అనుకున్నా, కానీ నాపై పగతో ఇలా చేశాడా అని బాధపడుతుంది మధు. కవిత ఇంకా చెప్తూ, వంశీ అన్నీ మర్చిపోయి తన మంచి చదువు చదువుకుని హైదరాబాద్లో వచ్చి సాఫ్ట్వేర్ ఇంజనీర్ అయ్యాడు. కరీం బాబా అలియాస్ బాబు మాత్రం డింకిలు కొడుతూ వాళ్ళ నాన్న చెప్పిన ఎంబీబీఎస్ కంప్లీట్ చేయలేక హైదరాబాద్లో వంశీ దగ్గర ఉంటూ ఏదైనా జాబ్ చేసుకుని చదువుకోవాలని అనుకున్నాడు. వంశీ దగ్గర ఉన్నాడే కానీ తనకంటే ముందే సెటిల్ అయిపోయాడనే ద్వేషంతో రగిలిపోయేవాడు. ఒకరోజు వంశీ, బాబు, ఇంకో ఫ్రెండ్ అందరూ కలిసి హోటల్కి వెళ్ళారు. ఎందుకంటే ఫస్ట్ రోజు శాలరీ వచ్చిందని. అక్కడ నువ్వు మీ ఫ్యామిలీతో కలిసి నవ్వుతూ డిన్నర్ చేయడాన్ని చూసి తట్టుకోలేకపోయా. మళ్ళీ తన పగ బుసలు కొట్టి ఎలాగైనా నీ నవ్వు దూరం చేయాలి అని నీ భర్తని చంపడానికి మీ ఇంటికి వచ్చి మీరు పట్టుకోబోతుంటే తప్పించుకున్నాడు. ఆ ప్రయత్నంలోనే తన బుగ్గపై దెబ్బ తగిలింది అని చెప్తుంది కవిత. అప్పుడు మధుకి ఆ మచ్చ విషయం గుర్తు వస్తుంది. కవిత మళ్ళీ చెప్తూ, తన ఉద్యోగ ప్రయత్నాల్లో 100% జాబ్ గ్యారంటీ అని మాఫియా ఎక్స్ బాస్ వేసిన పోస్టర్ చూసి అక్కడ జాయిన్ అవుతాడు. కానీ అక్కడ జాయిన్ అయిన వారికి ఆ గుర్తు తెలియని ఎక్స్ బాస్ తన టీంలో వాళ్ళని సబ్జెక్ట్స్గా చేసుకుని క్లినికల్ ట్రయల్స్ చేస్తూ ఉండేవాడు. ఈ విషయం గమనించిన బాబు ఆ ల్యాబ్లో వాళ్ళకి వాడే ఒక SCD-1 అనే డ్రగ్ ఏదైతే పద్మావతికి ఇచ్చారో అదే డ్రగ్ మీ ఇంట్లో చొరబడి మీ హస్బెండ్ నిద్రపోతుంటే ఇచ్చాడు. అలాగే తన చెవిలో ఒక బ్లూటూత్ ఉంచి కమాండ్స్ ఇచ్చి కారు యాక్సిడెంట్ అయ్యి చనిపోయేటట్టు చేస్తాడు. నువ్వు కూడా అది యాక్సిడెంట్ అనుకుని case పెట్టలేదు అనగానే మధు కళ్ళలో నీళ్లు వస్తాయి. పోస్ట్ మార్టం చేసిన డాక్టర్లు ఆ డ్రగ్ పేరు ఏంటో తెలియక 8 years back అంత టెక్నాలజీ లేక దాన్ని ఒక శాంపుల్గా స్టోర్ చేస్తారు. కానీ ఇప్పుడు నేను మళ్ళీ మీ హస్బెండ్ శాంపుల్ మా ల్యాబ్లో ఇచ్చి చూస్తే పద్మాకి ఇచ్చిన సేమ్ డ్రగ్ అని తెలిసింది. ఆ డ్రగ్ని బాబు యూజ్ చేశాడని తెలిసి ఎక్స్ బాస్ కోపడతాడు. కానీ బాబు తెగించి మీరు చేస్తున్న అన్ని విషయాలు నాకు తెలుసు అని ఎదిరించి నిలబడతాడు. అందుకు ఆ ఎక్స్ బాస్ మెచ్చుకుని నీలాంటి గట్టివాళ్లే కావాలి అని బాబుని తన అసిస్టెంట్గా పెట్టుకుంటాడు. ఎందుకంటే తన కానీ తిరగబడితే మొత్తం బయటకు వచ్చేస్తుంది కాబట్టి. అప్పటి నుంచి ఎక్స్ బాస్ చెప్పిన చాలా పనులు చేసి ఎన్నో క్లినికల్ ట్రయల్స్ కోసం చాలామంది సబ్జెక్ట్స్ని ఎక్స్పోర్ట్ చేస్తాడు. దీని వెనుక ఉన్న పెద్ద నెట్వర్క్ని పట్టుకోవడం ఎప్పుడు మనకి వచ్చిన కొత్త సవాల్ అంటుంది కవిత. అప్పుడు తన police బాస్ అడుగుతూ, ఇంతకీ పద్మకి సెరమ్స్ కరీం ఎలా అమ్మాడు అని అడుగుతాడు. వాళ్ళ ట్రయల్స్లో చాలామంది ప్రాణాలు కోల్పోయేవారు. కేవలం 2% మంది మాత్రమే బతికేవారు. అందులో కూడా చాలామంది సైడ్ ఎఫెక్ట్స్ వచ్చి వికలాంగులుగా మారిపోయారు. కానీ పద్మ విషయంలో beauty సెరమ్స్ పనిచేసి మంచి రిజల్ట్స్ వచ్చాయి. అందుకే తాను చిన్నదానిగా ఉండడానికి ఆ మందులు బాగా పనిచేశాయి అని చెప్తుంది.
100% జాబ్ గ్యారంటీ స్కామ్ ద్వారా జాయిన్ అయిన వాళ్ళు కనబడకుండా పోతున్నారని తెలిసి కేసు రావడంతో ఆ కేసులో ఒక అసిస్టెంట్ని ఇరికించి బాబు తన ఎక్స్ బాస్ బయటపడ్డారు. బాబు ఎంబీబీఎస్ చేసి ఇంకా 2 సబ్జెక్ట్స్ ఉండడంతో అతన్ని పాస్ చేయించి దొంగ సర్టిఫికేట్ చూపించి పద్మాకర్ గారు డైరెక్టర్గా ఉన్న సంకల్ప్ హాస్పిటల్ జూనియర్ డాక్టర్గా జాయిన్ అయ్యాడు. అక్కడ పద్మాకర్ గారు అడిగే చిన్న చిన్న ప్రశ్నకు జవాబు చెప్పలేక అసలు నువ్వు నిజమైన డాక్టర్వా నకిలీవా అని అడిగి అవమానించాడు. విషయం తెగేదాకా తెచ్చుకోకూడదని నాకు పని నేర్పించని నేర్చుకుంటానని బతిమలాడితే ప్రస్తుతానికి కాంపౌండర్గా చేయమని, తర్వాత జూనియర్ డాక్టర్గా ప్రమోషన్ ఇస్తానని చెప్పాడు పద్మాకర్. అందుకు అతనిపై కక్ష పెట్టుకుని చంపాలనుకున్నాడు. కానీ పద్మాకర్ని చంపడానికి ఎక్స్ బాస్కి కూడా ఒక కారణం ఉంది. అందుకే బాబు పద్మ ఓకే చెప్తాడు. అదేంటో మనకి ఈ సిరీస్లో నెక్స్ట్ స్టోరీలో తెలుస్తుంది. ఇంతలో ప్రమోద్ తన తల్లికి ఆపరేషన్ చేస్తున్నప్పుడే చనిపోతుంది. ఎందుకంటే రిస్క్ ఉందని ముందే చెప్తారు. బట్ ప్రమోద్ గొడవ పెడతాడు. అప్పుడు పద్మాకర్ కొంచెం కఠినంగా మాట్లాడి రిస్క్ అని చెప్పినా ఒప్పుకుని ఇప్పుడు గొడవ చేస్తున్నావేంటని బయటికి పంపేయమని అందరికీ చెప్తాడు. అలాగే బాబు కూడా చెప్తాడు. అప్పుడు బాబు నేను చెప్తాను పదా అని దూరంగా తీసుకువెళ్ళి పద్మాకర్పై ఇంకా ఎక్కువ చెప్పి ప్రమోద్ మాటల్లో జాబ్ లేదని తెలిసి తన దగ్గర జాబ్ ఇప్పిస్తానని చెప్పి, అలాగే నువ్వు పద్మాకర్పై పగ తీర్చుకోవచ్చు అని చెప్పి ప్రమోద్ కోపాన్ని తనకు అనుకూలంగా మార్చుకున్నాడు. అతనికి ట్రైనింగ్ ఇచ్చి పద్మాకర్ కోసం ఒక యువ సబ్జెక్ట్ని హెప్నోటైజ్ చేసి పంపిస్తే అతను అనుకోకుండా చనిపోయాడు. తర్వాత రాము టార్గెట్ ఎవరో సరిగ్గా కనుక్కోలేక కన్ఫ్యూజన్లో డాక్టర్ డానియల్ని చంపబోతుంటే బాబు అలా జరగకూడదని ఆపి ఇంజెక్షన్ రాముకి పొడుచుకునేలాగా చేస్తాడు. కానీ పద్మాకర్ ముందు ఏదో బాధపడుతున్నట్టు బతికించాలని నటించాడు. కానీ తనపై పద్మాకర్కి ఎప్పుడూ అనుమానం. పద్మాకర్ రాముని టెస్ట్ చేసి బాగుంది అని బయటకు వచ్చి నర్సుకి చెప్పిన తర్వాత నర్సు వాటర్ తెచ్చుకోవడానికి వెళ్ళి వచ్చేలోపు బాబు రాము కాలుపై పాయిజన్ నీళ్ళతో షాట్ ఇచ్చాడు. వెంటనే ఇంటికి వెళ్తానని నర్సుకి చెప్పి వెళ్ళిపోయాడు. నర్సు రాముకి బాగాలేదని చెప్పడంతో ఏమీ అన్నట్టు కంగారుగా వెనక్కి వచ్చాడు. నర్స్ దృష్టిలో పద్మాకరే ఏదో చేశాడు అన్నట్టుగా కల్పించాడు. కానీ అతను పాయిజన్ షాట్ ఇస్తున్నట్టు ఒక కపుల్ సెల్ఫీ వీడియోలో రికార్డ్ అయ్యి బ్లాక్ మిర్రర్ నుంచి అస్పష్టంగా కనిపించింది. పద్మాకర్ కూడా ఈ హస్బెండ్ లాగే చనిపోయాడు. బాబు సీసీటీవీ లైవ్ ఫుటేజ్ని ఫోన్ మాట్లాడుతూ మాట్లాడి నటించి కమాండ్స్ ఇచ్చి సూసైడ్ చేసుకునేలా చేశాడు. ఏమీ ఎరగనట్టు వంశీ ఉన్న హాస్పిటల్లో నుంచి వచ్చి పద్మాకర్ని తీసుకెళ్తుంటే ఏమైందని అడిగి చనిపోయారు అనగానే బాగా ఏడ్చినట్టు నటించాడు. ఇంతలో దివ్య ఫోన్ చేస్తుంది. ఇప్పుడే వస్తానని చెప్పి మధు బయటకు వెళ్తుంది. మిగిలిన విషయాలు కూడా తన ఆఫీసర్కి చెప్తూ అన్ని ఎవిడెన్స్ని బట్టి బాబు అసలు దోషి అని తెలిసి తనని పట్టుకోవడానికి ఒక టీంని పంపించాను అని తన సార్ చెప్తుంది.
అప్పుడు బాబు పాయింట్ ఆఫ్ వ్యూలో ఎలా ఉంటుంది story. ఒక ట్యాబ్లో ఎక్కడున్నారా అని చెప్పి సర్కస్టిక్గా ఏడుస్తాడు, పిచ్చిగా కసిగా నవ్వుతాడు. చిన్నప్పటి నుంచి అందరూ చదువులో మంచితనంలో నీతో పోల్చి నన్ను తిట్టేవారు. ఆ మధు నీపై జాలి ఉండేది, కానీ నన్ను మాత్రం ఒప్పుకోకుండా చంప చెల్లుమనిపించింది అని పళ్ళు కొరుకుతూ మాట్లాడుకుంటూ ఉంటాడు. ఇంతలో కవిత పంపిన టీం వస్తూ ఉంటుంది. బాబుకి ఎవరో ఫోన్ చేసి పోలీసులు వస్తున్నారని పారిపోమని చెప్తాడు. షాక్ అవుతాడు. బట్ కానీ వెంటనే రాని చూసుకుందామని ఏవో పొగ వచ్చే కెమికల్స్ రెడీ చేస్తూ ఉంటాడు. మళ్ళీ ట్యాబ్లో మధుని చూస్తూ ఉన్మాదంగా నవ్వుతూ, నేనేమన్నా ఆస్తులు అడిగానా, ఒక్కసారి ఒప్పుకోవచ్చుగా, కానీ నన్ను చంపపై కొట్టావు, చీ కొట్టావు, అందుకే నీ భర్తను చంపేశా, అయినా సంతోషంగా ఉన్నావు. ఈ విషయాలన్నీ తెలిసి షాక్ అయ్యి నువ్వు గుండె పగిలి చచ్చిపోవాలనుకున్నాను, కానీ ఈలోగా ఆ వంశీగాడు దొరికిపోయాడు అని తనలో తాను మాట్లాడుతుంటే ఏదో అలికడవుతుంది. బాబు ఇటువైపు మాస్క్ పెట్టుకుని ఉంటాడు. అందరూ చుట్టుపట్టి బాబు లేకపో, చేతులు వెనక్కి పెట్టు అని ఆర్డర్ వేస్తారు. కానీ చేతులు వెనక్కి పెడుతున్నట్టు పెట్టి పొగ వచ్చే కెమికల్ బిన్ని విసిరేస్తాడు. అది బాగా పొగ వచ్చి అందరికీ దగ్గు వచ్చి బయలు కమ్మి పడిపోతూ ఉంటారు. అక్కడి నుంచి ఒక బ్యాగ్ తీసుకుని కారులో వెళ్ళిపోతుంటాడు. అందులో ఒక police కవితకి ఫోన్ చేస్తాడు. వెంటనే కవిత మిగిలిన టీమ్స్ని తీసుకుని చాలా దారుల్లో చెక్ చేశాక అడ్డుపడుతుంది. బాబు వేరే దారి లేక దిగి వాడి దిక్కు పారిపోతుంటే కవిత కాలిపై షూట్ చేసి పట్టుకుంటుంది. ఈ విషయాలన్నీ విని police బాస్ కవితని అభినందిస్తాడు. అలాగే త్వరలోనే ఆ ఎక్స్ బాస్ మరియు అతని నెట్వర్క్ని ఎక్కడ ఉన్నారో కనిపెట్టాలని చెప్తాడు. సురేష్ దొరికాడని ఆత్రంగా వచ్చిన పద్మని లోపలికి తోసి ఇంటరాగేషన్ చేస్తుంది. కరీం బాబుని కోర్టులో ప్రజెంట్ చేస్తారు. పద్మ అలియాస్ నిరతికి కూడా శిక్ష పడుతుంది. పద్మ కరీం విషయం ఇంతకుముందు కథలో తెలియాలంటే మీరు అందాల pisachi story చూడండి. ఇది విస్మయంలో ఫస్ట్ story. ఈ ద్వేషం అనేది విస్మయంలో సెకండ్ story. సరే, మళ్ళీ కథలోకి వద్దాం. 4 రోజుల తర్వాత మధుని దివ్యని ఓదార్చడానికి కవిత వెళ్తుంది. దివ్య దీనంగా ఉండి, ఆంటీ మరి కృష్ణ కూడా దీనిలో అది ఉన్నాడా అని అడుగుతుంది. లేదు అంటుంది కవిత. దివ్య వెంటనే నవ్వి, మరైతే తన అమాయకుడు కదా, మరి ఇంకా ఎందుకు దాక్కున్నాడు అని చెప్తుంది. వచ్చేవని చెప్పొచ్చు కదా అంటుంది. రాడమ్మా తనకు తెలియదు అంటుంది. పోనీ ఆడిద్దాం అంటుంది. లేదు, భయంతో దేశం విడిచి పారిపోయాడు, తన ఐడెంటిటీని కూడా మార్చుకుని ఉన్నాడు అని అబద్ధం చెప్తుంది కవిత. ఎందుకు చెప్తుంది అనేది తర్వాత రివీల్ అవుతుంది. తనపై కేసు లేకపోవడం వల్ల అతను మేము ట్రాక్ చేయలేము, అందుకు మాకు పర్మిషన్ లేదు అంటుంది కవిత. అయ్యో అవునా అని చెప్పి కన్నీళ్ళు పెట్టుకుని ఎక్కడున్నాడో ఏమో అని బాధపడుతూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది దివ్య. తాను వెళ్ళిపోయిందని నిర్ధారించుకున్నాక మధు కవితను చూసి నిజంగా కృష్ణ మంచోడేనా అంటుంది. వంశీ ఎంత మంచివాడో కృష్ణ కూడా అంతే మంచివాడు అంటుంది. అవునా అంటుంది మధు. అవును. ఒక విషయం చెప్పు, వంశీ పూర్తి పేరు ఏంటి అని అడుగుతుంది కవిత. గుర్తు తెచ్చుకుని వంశీ కృష్ణ అంటుంది మధు. వంశీకి అక్కగానే చెల్లిగానే ఉన్నారా అని అడుగుతుంది. బాగా ఆలోచించి లేరు అంటుంది మధు. అని వెంటనే అంటే మరి కృష్ణ ఎవరు, వాళ్ళ కజిన్ కొడుకా అని అడుగుతుంది. ఇంకా అర్థం కాలేదా అని పైకి లేచి 4 అడుగులు ముందుకు వేసి ఇబ్బంది పడుతూ వంశీ కృష్ణ ఇద్దరు ఒకటే అంటుంది కవిత. మధుకి ఒకసారిగా కళ్ళు బయలు కమ్మినట్టు అవుతుంది. మధు అడుగుతుంది, అదేంటి కృష్ణ I mean Vamsi యంగానే ఉన్నాడు కదా అంటుంది. దానికి కూడా కారణం బాబు అలియాస్ కరీం బాబా. ఆ రోజు నువ్వు దివ్య నుంచి కాల్ వస్తే వెళ్ళిపోయావు, నీకు అన్ని విషయాలు చెప్పడం కుదరలేదు, జాగ్రత్తగా విను అని చెప్పి మిగిలిన విషయాలు చెప్పడం ప్రారంభిస్తుంది కవిత. వంశీ తనకంటే మంచి పొజిషన్లో ఉన్నాడని తనపై పగబెట్టుకున్నాడు బాబు. తనను ఒక సబ్జెక్ట్గా వాడుకున్నాడు. నీ హస్బెండ్ని చంపిన తర్వాత కూడా నువ్వు ధైర్యంగా నిలబడి కొన్నాళ్ళు కోయంబత్తూరు వెళ్ళి మీ హస్బెండ్ వ్యాపారం డెవలప్ చేసి దివ్యతో హ్యాపీగా ఉండడం బాబు చూడలేకపోయాడు. నీ మీద అలాగే వంశీపై జలసీ వలన మీ ఇద్దరిని ఎలాగైనా నాశనం చేయాలనుకున్నాడు. అలా ఆలోచిస్తూ తన మైండ్లో ఒక విచిత్రమైన పైశాచికమైన ఆలోచనతో పద్మపై beauty serums, de ageing serums ఇచ్చి అవి సక్సెస్ అవడంతో అంతకంటే పవర్ఫుల్ సిరమ్స్ని వంశీపై ప్రయోగించాడు. వంశీని ల్యాబ్లో ఉంచి తన ఏజ్ని తక్కువ చేశాడు. ఆక్సిటోసిన్ ఇంకా కొన్ని బ్యాన్ చేసిన హిప్నోటిక్ డ్రగ్స్ని ఆక్సిజన్లో మిక్స్ చేసి కృష్ణగా ఉన్నప్పుడు ఎలా ఉండాలో చెప్పి హిప్నోటైజ్ చేసేవాడు. రోజు నైట్ తన సజెషన్స్ వల్ల నెక్స్ట్ డే ఏం చేయాలో చెప్పి దివ్య తను లవ్ చేసేలా చేశాడు. దాని ద్వారా పెళ్లి జరిగాక వంశీ మోసం చేసి పెళ్లి చేసుకున్నాడని బయటపడేలా చేయాలనుకున్నాడు. దానివల్ల నువ్వు నీ కూతురు మానసికంగా కుంగిపోతారని, అలాగే వంశీ కూడా చీటింగ్ కేసుపై జైలుకి వెళ్తాడని పెద్ద ప్లాన్ వేశాడు. దివ్యకి కృష్ణగా కాలేజీలో సీనియర్గా పరిచయం చేయించాడు. తనకి ఫ్రెండ్గా రాముని వాడుకున్నాడు. అంటే రాము కూడా చెడ్డవాడా అని అడుగుతుంది మధు. కాదు, తనని స్పృహలో లేనప్పుడు ఒక అమ్మాయిని తన పక్కన పెట్టి ఫొటోస్ తీసి చెప్పినట్టు వినేలా చేశాడు అని చెప్తుంది కవిత. కానీ ఆ కాలేజీ మేనేజ్మెంట్ ఎలా ఒప్పుకున్నారని అడుగుతుంది మధు. అందుకు ప్రిన్సిపల్ సుధారాణి సీక్రెట్గా ఫొటోస్ తీసి బెదిరించాడు బాబు. సుధారాణి చెప్పినట్టు స్టాఫ్ మొత్తం కృష్ణని ఒక సీనియర్ స్టూడెంట్గా ట్రీట్ చేసేవారు. దివ్యను కలవాలి అనుకున్నప్పుడు మాత్రమే వంశీని కృష్ణగా మారుస్తూ టాస్క్ ఇచ్చి పంపించేవాడు. వంశీ తాను కృష్ణగా ఉన్నప్పుడు ఫ్రీజ్ అవుతూ ఉండేవాడు, నువ్వు గమనించావు కదా, నీకు గుర్తుంది కదా అంటుంది. ఈ కెమికల్స్ రియాక్షన్ వల్ల అలా జరిగేది అని చెప్తుంది. అలాగే వంశీ బాడీలో కెమికల్స్ బాగా ఎక్కువ అవడం వల్ల పవర్ సరిపోక మెలకువ వచ్చి అతి కష్టం మీద బైక్ వేసుకుని వస్తూ ఉంటే బాబు వెనక నుంచి ఒక జీప్లో వచ్చి గుద్దేశాడు. మనకి యాక్సిడెంట్ అయి దొరికినప్పుడు వంశీ బాబు మోసం చేశాడని చెప్పిపోయాడు.
ఆ బాబు అని చెప్పి పడిపోయాడు అన్న విషయం గుర్తుకొస్తుంది. వంశీని ఎలాగైనా కోలుకోనివ్వకూడదు, చంపేద్దాం అనుకున్నాడు. కానీ అప్పటికే రాముని పాయిజన్ షాట్ ఇచ్చి చంపడం వల్ల investigation టైట్ అయింది. మొదటికే మోసం వచ్చే ఛాన్స్ ఉందని చెప్పి కోమాలోనే ఉండేటట్టు తనని చూడడానికి వచ్చినప్పుడల్లా మత్తు ఇచ్చేవాడు. దీనితో వంశీ కోమాలో ఉండడు, కానీ మత్తు వల్ల అలా పడుకునే ఉండేవాడు అని చెప్తుంది కవిత. మధు అనుమానంతో మరి వంశీ ఎందుకు వీడియోస్లో తానే బాస్లా ఉన్నాడు అని అడగ్గా, మేము కూడా ముందు అలాగే అనుకున్నాం, కానీ తన బాడీ లాంగ్వేజ్, నవ్వు ఏదో తేడాగా ఉండడంతో మాకు అతి కష్టం మీద దొరికిన ల్యాప్టాప్ డిస్క్ రికవరీ చేస్తే అందులో బాబు అస్పష్టంగా వంశీ గురించి నవ్వుతూ ప్రమోద్ని అడగడం చూశాను. అలాగే ప్రమోద్ వంశీకి ట్రైనింగ్ ఇస్తున్నట్టు కూడా అందులో ఉంది. అంటే వంశీ కూడా ఒక సబ్జెక్ట్. వాళ్ళు తాము టాస్క్ ఇచ్చిన వీడియోస్, ట్రయల్స్ చేసిన వీడియోస్ అన్నీ రికార్డ్ చేసుకున్నారు. వాటి వల్లనే లక్కీగా వంశీ నిర్దోషిని బయటపడింది అని చెప్తుంది. ఇదంతా వింటున్న మధు కొంత బాధతో మరికొంత అయోమయంతో ఆలోచిస్తూ ఉండిపోతుంది. పేరు తెలియని ఆ ఎక్స్ బాస్ తన టీంతో వేరే ల్యాబ్లో మాట్లాడుతూ ఉంటాడు. నా విషయాన్ని 50% కనిపెట్టేసింది. నా కుడి చేతిగా ఉన్న కరీం బాబుని పట్టుకుంది. అలాగే నా కజిన్, నా పార్ట్నర్ జోసెఫ్ని కూడా జైలుకి పంపించింది. జోసెఫ్ కూడా మనకి అందాల pisachiలో ఉంటాడు. ఈ విషయాలన్నీ తెలియాలంటే కొంచెం ఓపిక పట్టాలి. ఎందుకంటే నేను నెక్స్ట్ ఈ సిరీస్ని కంటిన్యూ చేయట్లేదు, మధ్యలో కొంచెం గ్యాప్ ఇద్దాం అనుకున్నాను. ఎందుకంటే మధ్యలో కొత్త సిరీస్ని స్టార్ట్ చేస్తున్నా. అది ఒక స్కేరీ హర్రర్ సిరీస్, అంటే మిమ్మల్ని కొంచెం భయపెడదామని చూస్తున్నా. సో కాబట్టి ఆ స్కేరీ సిరీస్లో ఒక story అయ్యాక మిమ్మల్ని మళ్ళీ విస్మయం సిరీస్లో కలుస్తాను. అంతవరకు సెలవు, బాయ్.